మండల కేంద్రమైన టంగుటూరులో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆశా డే సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం ఏర్పరిచి డెంగ్యూ, మలేరియా వ్యాధుల గురించి అవగాహన కార్యక్రమం సిహెచ్ఓ డాక్టర్ అశోక్ అలాగనే ప్రసాదరావు గారి ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేసి ఆశా వర్కర్లకు అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అది మన
జబ్బులకు మందులిస్తాము, అవసరమైతే ఆసుపత్రికి పంపిస్తాము, ఎయిడ్స్ రోగ నివారణను ఎరుక చేస్తాము, ఎదురులేని సేవకులమై సాగిపోతాము, పల్లె తల్లి పిల్లలం పొన్న పూల రేకులం, సామాజిక ఆరోగ్య కార్యకర్తలం, కార్యకర్తలం సేవా కార్యకర్తలం, ఆరోగ్య సేవా కార్యకర్తలం, ఆరోగ్య సేవా కార్యకర్తలం.
ఈరోజు ఆశా డే సందర్భంగా మనమందరం టంగుటూరు హాస్పిటల్లో సమావేశమయ్యాము. మనకి ఈ నెల నుంచి రెండు కొత్త ప్రోగ్రామ్స్ స్టార్ట్ అవుతున్నాయండి. ఒకటి ఏంటంటే IDCF, intensified diarrhoeal control fortnight, intensified diarrhoeal control fortnight IDCF program ఒకటి. ఇది జూలై 1వ తారీఖు నుంచి ఆగస్టు 30 దాకా, ఆగస్టు 31 దాకా ఈ ప్రోగ్రాం ఉంటుంది. ఇంకోటి leprosy case detection campaign LCDC, ఇది ఈ నెల 18 తారీఖు నుంచి 15 రోజుల ప్రోగ్రాం ఉంటుంది.
సార్, ఈరోజు వర్షాలు పడుతున్నాయి కదా, మీరు ఈ వర్షంలో సీజనల్ వ్యాధులు ప్రబలుతాయి, దోమలు ఎక్కువ అవుతాయి, వాటికి జాగ్రత్తలు ఏమేమి చెప్తారు సార్? తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పండి.
అంటే ముఖ్యంగా ఈ 2 నెలలు కూడాను దోమల వల్ల వచ్చే వ్యాధుల యొక్క బెడద ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే జ్వరాలు, దోమల ద్వారా స్ప్రెడ్ అయ్యేటువంటి జ్వరాలు, మలేరియా కానీ, చికెన్ గునియా, డెంగీ ఇట్లాంటి జ్వరాలన్నీ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే నీరు కలుషితం అవటం మూలాన నీటి ద్వారా స్ప్రెడ్ అయ్యేటువంటి వ్యాధులు కూడా, ముఖ్యంగా డయేరియా ఒకటి, dysentery, cholera, amoebiasis, jaundice, typhoid, ఇటువంటి వ్యాధులన్నీ కూడా నీళ్ళ ద్వారా స్ప్రెడ్ అయ్యే వ్యాధులు. సో నీరు కలుషితం అవటం వలన ఈ వర్షాకాలంలో ఈ వ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుంది. అలానే దోమల వల్ల స్ప్రెడ్ అయ్యేటువంటి మలేరియా, డెంగీ, చికెన్ గునియా ఇటువంటి జ్వరాలు కూడా ఈ 2 నెలలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మన హెల్త్ స్టాఫ్ అందరికీ కూడా దీని గురించి అవగాహన అనేది కలిగించడం జరుగుతుంది. తద్వారా వాళ్ళు రేపు ఫీల్డ్కి వెళ్ళేసి అక్కడ ఈ దోమలు నిలువ ఉండకుండా ప్రతి మంగళవారము మరియు శుక్రవారము ఫ్రైడే డ్రైడే ప్రోగ్రామ్ అనేది మండలం మొత్తం మీద, టంగుటూరు మండలం మొత్తం మీద కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ప్రతి మంగళవారం మరియు శుక్రవారం ఫ్రైడే డ్రైడే ప్రోగ్రామ్ చేస్తాము. ఇంటి చుట్టూతా, ఇంటి సరౌండింగ్స్లో ఎక్కడైతే నీరు నిలబడి ఉంటుందో అక్కడ మడ్ ఆయిల్ అనేది చల్లి అబేట్ సొల్యూషన్ స్ప్రే చేసి అక్కడ ఉండే దోమలు.